ఈరోజు పెద్దకొత్తపల్లి మండలం పెద్దకారపాముల గ్రామంలో క్రైస్తవ సమావేశాలు నిర్వహించుకోవడానికి ఈ ప్రభుత్వం నుంచి అనుమతి ఇవ్వడం జరిగింది. గత 10-15 సంవత్సరాల నుంచి వివాదాస్పదంగా ఉంటూ అక్కడ క్రైస్తవులు లేకున్నప్పటికీ సభలు నిర్వహించే ప్రయత్నం చేస్తే అక్కడ గ్రామ హిందువులు చాలాసార్లు అడ్డుకోవడం జరిగింది, వివాదం కావడం జరిగింది. ఇట్లా ఇబ్బంది అవుతుంది, వాళ్ళు హిందూ దేవతలను దూషిస్తున్నారు అని మేము ప్రభుత్వానికి విన్నవించుకున్నప్పటికీ వారికి అనుమతి ఇవ్వడము, ఈరోజు ఆ సమావేశాలు నిర్వహించే ప్రయత్నం నడుస్తూ ఉంది. దీనికి ఒక్కసారి హిందూ సమాజం అంతా ఆలోచించాలి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత హిందూ వ్యతిరేక ధోరణి ఎంత పెరిగిందంటే చెప్పలేనంతగా, హిందువులను తిడితే కూడా ఏం చేయలేని పరిస్థితికి వచ్చేసింది. ఒకరు ఇద్దరు క్రైస్తవులు ఉంటే వందలాది మందితో సమావేశాలు హిందూ ఏరియాలో వచ్చి, హిందూ బస్తీలో వచ్చి నిర్వహిస్తూ హిందూ దేవి దేవతలను కూడా తిట్టే పరిస్థితికి వచ్చేసింది. కాబట్టి హిందువులారా, మన రేపు భవిష్యత్తు ప్రశాంతంగా ఉండాలన్నా, అందరం కలిసిమెలిసి ఉండాలన్నా మనల్ని మనం రక్షించుకోవాల్సిన పరిస్థితి చాలా ఇబ్బందికరంగా ఉన్నది. కాబట్టి అందరూ మేల్కొనాలి. హిందూ ధర్మ పరిరక్షణకై అందరం కలిసికట్టుగా పనిచేయాల్సిన అవసరం ఉన్నది. ఏదైతే క్రైస్తవ సమావేశాల పేరుతో రాజకీయం చేస్తున్నారో రాజకీయ నాయకులారా, కాంగ్రెస్ పార్టీలో ఉండే హిందూవాదులారా, ఒక్కసారి ఆలోచించాలి. పార్టీ ఏదన్నా ఉండొచ్చు. చాలా మంది నాయకులు ఈ రోజు ఈ పార్టీలో ఉంటున్నారు, ఇంకో రోజు ఇంకో పార్టీలో ఉంటున్నారు. కానీ హిందూ ధర్మం అనేది శాశ్వతం, మనం ఉండొచ్చు, పోవచ్చు. కాబట్టి ధర్మానికి హాని జరిగే విషయంలో ఒక్కసారి ఆలోచించండి. ధర్మానికి వ్యతిరేకంగా జరగకుండా చూడాల్సిన బాధ్యత ఏ పార్టీ అయినా అందరిపైన ఉన్నది. హిందూ ధర్మాన్ని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క హిందూ పైన ఉన్నది. కాబట్టి క్రైస్తవ సభల పేరుతో హిందూ దేవీ దేవతలను తిడితే, అవమానపరిచిన ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోమని హెచ్చరిస్తా ఉన్నా. ఈరోజు పెద్దకారపాముల గ్రామంలో క్రైస్తవం పేరుతో కాంగ్రెస్ పార్టీ అండదండలతో హిందూ వ్యతిరేక కాంగ్రెస్ క్రైస్తవ సభ ఏదైతే నిర్వహిస్తున్నారో దీనిని హిందుత్వవాదులంతా కలిసికట్టుగా అడ్డుకునే ప్రయత్నం చేస్తాం. హిందుత్వం విషయంలో ఎక్కడ ఏమి జరిగినా, హిందుత్వానికి హాని జరిగినా ఖచ్చితంగా హిందూ సమాజము తిరగబడుతుందని హెచ్చరిస్తా ఉన్నాం.